భీమ్‌గల్ మండల లయన్స్ క్లబ్ సభ్యులకు, వారి అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, అదేవిధంగా మా పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు లింబాద్రి సార్ గారికి, ప్రాథమిక ప్రధానోపాధ్యాయులు సత్య రమేష్ సార్ గారికి, శేఖర్ గారికి, లింబాద్రి సార్ గారికి అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి లయన్స్ క్లబ్ అనేది ఇది ఇంటర్నేషనల్లో సోషల్ సర్వీస్ చేసేటటువంటి ఒక ఉన్నతమైనటువంటి సంస్థ. ప్రధానంగా బ్లడ్ డొనేషన్, బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేయడము, అదేవిధంగా ఐ క్యాంపులు అంటే కళ్ళకు సంబంధించినటువంటి క్యాంపులు ఏర్పాటు చేసి ఎవరికైతే కంటి లోపల శుక్లాలు ఖరాబ్ అవుతాయో, చెడిపోతాయో అలాంటి వాళ్ళకు ఉచితంగా కూడా ఆపరేషన్లు చేసి ఉచితంగా అద్దాలు సప్లై చేసి ఇచ్చేటటువంటి ఒక గొప్ప సంస్థ లయన్స్ క్లబ్. నేను డిగ్రీ చేసినప్పుడు నేను కూడా ఈ సంస్థ లయన్స్ క్లబ్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో పాల్గొని నేను కూడా బ్లడ్ డొనేషన్ డొనేట్ చేసినాను. ఆ సర్టి ఆ సర్టిఫికేట్ ఇప్పటికి నా దగ్గర ఉంది, లయన్స్ క్లబ్ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్. ఆ విధంగా కేవలం మన ఇండియాలోనే, మన భీమగల్లోనే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో, అన్ని దేశాలలో కూడా ఇలాంటి బ్లడ్ క్యాంపులు కానీ ఐ క్యాంపులు కానీ ఏర్పాటు చేయడము. ఇవే కాకుండా ఇంకా ఏదైనా మనకు ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు కూడా ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకోవడానికి ముందుకు వచ్చేటటువంటి ఒక ఆర్గనైజేషను. మరి
ఇటువంటి అంశాల్లో ఒక్కసారి మనం చూస్తే సార్ ఇప్పుడు చెప్పినట్లుగా సింపుల్గా చెప్పాలంటే సర్వీస్ అనేది మనకు విపత్తులు జరిగినప్పుడు కావచ్చు, బ్లడ్ డొనేషన్స్ కావచ్చు, I cataract operations కావచ్చు, దీని యొక్క ముఖ్య ఉద్దేశమే సర్వీస్ అనేది. ఈ సర్వీసులో ప్రాథమికమైనది వైద్య విద్య అనే కాన్సెప్ట్ ఎక్కువగా ఉంది. సో ఈ వైద్యానికి మనం ఎప్పుడు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ మన ఊర్లలో కూడా చూస్తాం, మన గల్లీలకు వచ్చి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు లేదా కంటి ఆపరేషన్ అని వస్తుంది. సో అటువంటి ఒక మంచి మోటోతో ఉన్నటువంటి మన క్లబ్
ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మనం ఇలా చేసుకుంటున్నటువంటి కార్యక్రమం మొట్టమొదట స్కూల్లో ఫస్ట్ ఏమనుకున్నాం అంటే విద్య అంటే టీచర్లకు పురస్కారం అంటే ప్రోగ్రామ్ చేసుకుందాం అని అనుకున్నాం. కానీ World National Day Education Day వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకున్నాము. దీనివల్ల మీరు ఇప్పుడు పెట్టిన కాంపిటీషన్ను దిగ్విజయం చేసిన తర్వాత ఎంఈఓ అనే అవార్డులు ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి డిపార్ట్మెంట్ నుంచి పోలీసు నుంచి పడితే టీచర్ల దాకా డాక్టర్లు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏది అవసరం పడ్డా కానీ ఈ డాక్టర్ చాలా ప్రిపేర్ అయ్యి రాసిండ్రు. అయినా అందరూ అందరూ మంచిగా రాసిండ్రు. కానీ కొందరికి కొన్ని విషయాలలో చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. ఆ చిన్న చిన్న చేంజెస్ బేస్ చేసుకుని అందరము result from tenth class tenth class వాళ్ళకు జి మాధురి జి మాధురి ఇది లయన్స్ క్లబ్ ఆఫ్ భీమ్‌గల్ తరఫున ఈ అవార్డు అంటే పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ అప్రిషియేషన్ సర్టిఫికేట్ ని ఎంఈఓ సార్ చేతుల మీదుగా అందుకోసం అన్న నాకు ఒక ఫోటో తీపోయి. Third prize next Harshini.
ఒక్కసారి వి సర్వ్ నేను వన్ టూ త్రీ అంటాను, అందరు ఇట్లా అనేసి వి సర్వ్ అని చెప్పాను. Ready, we serve. Ready, one. ఇట్లా అనేసి వి సర్వ్ అనండి. Ready, one two three.
We sir. We sir.
We serve.
We sir.
We serve.